ఆ ఎమ్మెల్యే బాబు సర్కారుపై మళ్లీ ఫైర్ అయ్యాడు. క్రమశిక్షణకు మారుపేరుగా ప్రచారంలో ఉండే తెలుగుదేశం పార్టీలో అదే క్రమశిక్షణ కరువైపోతున్నట్లుగా కనిపిస్తోంది. తమ పాలన అద్భుతమని TDP అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తమ ప్రభుత్వ పనితీరుపై పాజిటివ్గా ప్రచారాలు చేసుకుంటూ పోతూ ఉంటే, మరోవైపు సొంత పార్టీ నాయకులే ప్రభుత్వ పనితీరుపై పెదవి విరుస్తున్నారు. పార్టీ పరువును బజార్న పెట్టేలా వ్యాఖ్యలు చేయవద్దని TDP చీఫ్ చంద్రబాబు ఎంత చెప్పినా నేతల చెవికెక్కడం లేదు. ఇప్పటిదాకా పార్టీని ప్రభుత్వాన్ని ఇరుకన పెట్టేలా వ్యాఖ్యలు చేస్తూ వస్తున్న TDP east MLA Modugula Venugopal Reddy అసలేమాత్రం వెనక్కి తగ్గడం లేదు. కొంతకాలంగా సంచలన వ్యాఖ్యలకు కేరాఫ్ అడ్రస్గా నిలుస్తున్న Modugula మరోసారి తన వ్యాఖ్యలతో కలకలం రేపారు. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఎన్టీఆర్ నగర్ కార్యక్రమ ప్రారంభోత్సవంలో సీఎం పేదలకు ఇళ్ల అవసరాన్ని వివరిస్తూ తమ ప్రభుత్వం నిధులను ఖర్చు చేస్తోన్న వైనాన్ని వివరించారు. పేదలకు తమ ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. బాబు ఇలా చెప్పిన కాసేపటికే TDP east MLA Modugula Venugopal Reddy ప్రభుత్వ తీరుపై విమర్శలు గుప్పించారు. ఇళ్లు కట్టి చేతులు దులుపుకుంటే సరిపోదని, అందులో మౌలిక వసతుల్ని కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానిదేనని అన్నారు. నగరంలో 30,000 ఇళ్ల కోసం దరఖాస్తులు పెట్టుకుంటే కేవలం 6,000 మంజూరయ్యాయని వాపోయారు. సిఆర్డీఏ అధికారులు గుంటూరుపై సవతి తల్లి ప్రేమ చూపిస్తున్నారని ధ్వజమెత్తారు. విజయవాడకు ఇచ్చిన ప్రాధాన్యత గుంటూరుకు ఇవ్వడం లేదని Modugula అన్నారు. గుంటూరుకు ఏం చేశారో వివరించాలని డిమాండ్ చేశారు. పేదల ఇళ్లు కొనుగోలు చేసే పెద్దలను అరెస్టు చేసి జైళ్లలో పెట్టే చట్టం తేవాలని ప్రభుత్వాన్ని కోరారు. కాంట్రాక్టర్లు చేసిన తప్పుల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తోందని ఎమ్మెల్యే విచారం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే Modugula వ్యాఖ్యలపై బాబు ఒకింత అవాక్కయ్యారు. మరోవైపు Modugula ఇటీవల పలుమార్లు షాకింగ్ కామెంట్లు చేశారు. రైతుకు రుణమాఫీ పూర్తి కాలేదని గతంలో వ్యాఖ్యానించారు. గుంటూరు జిల్లాలో రియాల్టర్లు లక్షల హెక్టార్ల ఎకరాల్లో లేఅవుట్లు వేసి రైతుల ముసుగులో ఎరువుల సబ్సిడీలు పొందుతున్నారని అన్నారు. చంద్రన్న బీమాను కార్మికులు కాని వారే ఎక్కువగా వాడుకుంటున్నారని విమర్శించారు. ఈ నేపథ్యంలో తాజాగా 1.5 లక్షల ఇళ్ల శంకుస్థాపన కార్యక్రమంలో చంద్రబాబు సమక్షంలోనే ప్రభుత్వం పేదల సంక్షేమానికి చేస్తున్న కృషిని ప్రభుత్వ తీరుపై విమర్శలు గుప్పించడం ఆసక్తికరంగా మారింది.